పట్టణ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా నా యొక్క నమస్కారాలు. నిజంగా 10 సంవత్సరాలు ఘట్కేసరు వెనకకు పోయింది, ప్రజలు గమనించాలి. వాటర్ విషయంలో మహిళలు రోడ్డు పైకి రావడం అనేది ఇక్కడున్న ఈ ప్రాంతంలో ఉన్న మేధావులు కానీ, నాయకులు కానీ అందరూ కూడా ఆలోచించాలి. ఇది మామూలు విషయం కాదు. కరువు, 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 డ్రాట్, డ్రాట్, డ్రాట్. ఇట్టి విషయంలో దూరదృష్టితోటి రాష్ట్ర ఆర్డబ్ల్యూఎస్ నాయకులతోటి, జిల్లా అధికారులతోటి, మండల అధికారులతోటి పైలట్ ప్రాజెక్ట్ కింద వాటర్ కరువులో చిన్న చెరువు ఎండిపోయింది, విలయతాండవం చేస్తున్న రోజుల్లో ఈ మహానుభావుడే, ఈ ఇలా బిందెలు తీసుకొచ్చే సంస్కృతి ఇచ్చే నాయకుడే, 5 సంవత్సరాలు పరిపాలన చేసిన నాయకుడే ఈయన మేము వాటర్ సక్సెస్ఫుల్ చేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా వాటర్ డే, నీటి దినోత్సవం జరుపుకున్న శుభ సందర్భంలో ఈయన మన సర్పంచ్ కావాలనే ఒక ఉద్దేశంతో ప్లాస్టిక్ బిందెలతోటి డబ్బులు వెచ్చించి ప్లాస్టిక్ బిందెలతోటి ధర్నా చేసిన చరిత్ర ఇవాళ బిందెలతో చేసిన నాయకుడిని ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఈనాడు ప్రజలు గమనించాలి, 10 సార్లు వాళ్ళకి ఇచ్చింది, విజన్ లేదేం లేదు వాళ్ళకు, అన్ని ఫోటోలు తీయాలి, సోపుడం చేయాలి. నేను విజన్ పైలట్ ప్రాజెక్ట్ ఏ విధంగా అంటే గౌరవనీయులు పెద్దలు దేవేందర్ గౌడ్ తోటి కృష్ణా వాటర్ను ఉప్పల్ నుంచి ఘట్కేసర్ దాకా తీసుకొచ్చిన చరిత్ర మాది. అదేవిధంగా కేఎల్ఆర్ యొక్క నాయకత్వంలో ఆనాడు కూడా direct pipe line, plastic pipe line అయితే కూడా దాని పైప్ లైన్ కూడా మరమ్మతులు చేసి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక వింగ్ తయారు చేసినాం వాటర్ విషయంలో. గౌరవనీయులు పెద్దలు సుధీర్రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి ఈ ప్రాంతానికి, పట్టణానికి షామీర్పేట నుంచి డైరెక్ట్ నీళ్లు తీసుకొచ్చి మిషన్ భగీరథ తోటి తీసుకొచ్చిన చరిత్ర కూడా సుధీర్రెడ్డి కూడా మా పట్టణ వాసులు ఈ ముగ్గురు నాయకులకు కూడా, అదేవిధంగా మల్లారెడ్డి గారు కూడా వాటర్ విషయంలో ట్యాంకులు, మిషన్ భగీరథ ట్యాంకులు కానీ ఏవి కానీ ఇంటింటికి నల్లా కానీ కూడా మల్లారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు చెప్పాలి. మేము ఈనాడు ఆనాడు కరువు విలయతాండం చేస్తున్నప్పుడు ఇదే బ్రుక్ బాండ్ కంపెనీ నుంచి, ఇదే బ్రుక్ బాండ్ కంపెనీ నుంచి వందల కిలోమీటర్లు బ్రుక్ బాండ్ కంపెనీ నుంచి గౌరవనీయులు పెద్దలు మూర్తి గారు ఇన్ఛార్జి, ఈ శశిధర్ అని కూడా తెలుసు, నా మిత్రుడు, నా క్లాస్మేట్, ఆయన తెలుసు వాటర్ విషయంలో.
ఆ బ్రుక్బోండ్ నుంచి గౌరవనీయులు పెద్దలు బండారుదాస్ గారు రైల్వే ట్రాక్ నుంచి వేస్తే, ఆ నుంచి మొదలు పెడితే ద్వారకా నగర్ దాకా దాదాపు 5-6 కిలోమీటర్లు ఒక్కొక్క నుంచి సంపు కూడా గురుకుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ ట్యాంకులు రిపేర్ కెమికల్తో చేయించడం జరిగింది. ఇదే రింగ్ రోడ్ నుంచి మా శ్రీనేడు అన్న బోరు మేము గ్రామ పంచాయతీ అక్రమం చేసుకున్నాం. దాన్ని తీసుకున్న వాటర్ విషయంలో జీవన్ రెడ్డి గారు కూడా ఎన్నోసార్లు సమాచారానికి పెట్టి ఇబ్బందులు పెట్టిండు. పెట్టినా కూడా వాటర్ విషయం పెట్టి దాదాపు 5-6 కిలోమీటర్లు హేమానగర్ నుంచి కూడా వందల బోర్లు వేసినామండి. ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద వాటర్ విజన్లో విజన్ తోటి మేము పనిచేసినాం. 10 ఏళ్ళు పరిపాలన చేసిన ఈ నాయకులకు అసమర్థత. ఈయన వాటర్ లేకుండా బిందెలు గిందెలు పెట్టి మరి సర్పంచ్ అయినప్పుడు మరి విజన్ లేక పైప్ లైన్ ఎందుకు వేయలేరండి? ఒకటి, ఇప్పుడున్న మొన్నటిదాకా పరిపాలన చేసిన చైర్మన్ గారు ఉన్న బోర్లు అండి ఎన్ని దాదాపు 500-600 బోర్లు వేసినాం మేము. మోటార్లకు సపరేట్ వింగ్ పెట్టినాం రెడ్డి గారితో. ఒక వింగు ఇది డబ్బులు ఎక్కువైపోతున్నాయని చెప్పి దాదాపు 30-40 ఏళ్ళ చరిత్రలో కూడా మోటార్లు బ్రుక్ బోండ్ల మా మిత్రుడు బొక్క ప్రభాకర్ రెడ్డి గారు వాటర్ బోర్డు మీద వాటర్ మీద కోట్లాది రూపాయలండి. మేము సర్పంచ్ కూడా 10 కోట్లు చేసినాం. వాటర్కు దాదాపు 4 కోట్లు చేసినాం. ఛాలెంజ్ చేయిస్తా, వీళ్ళు ఎన్ని కోట్లు పెట్టిరో చెప్పాను, ఎన్ని కిలోమీటర్ల పైప్ లైన్ వేసిరో చెప్పాను. విజన్ లేకుండా ఇప్పటికైనా ప్రజలు, పట్టణ ప్రజలు 10 సంవత్సరాలు వీళ్ళకు ఒక విజన్ లేదు, ఒక ప్రణాళిక లేదు, ఇచ్చిన దాన్ని చేసి అసమర్థులు వీళ్ళు. అందుకని నేను సభాముఖంగా తెలుస్తున్నా, ప్రజలను రోడ్డు మీద తీసుకొచ్చిన చరిత్ర వాళ్ళది. ఇప్పటికి కూడా సిస్టమ్ అనేది, ఈ వాటర్ సమస్య అనేది పంచాయతీ ఉన్నప్పుడు ఒక సిస్టమ్ ఉండే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళది. ఇవాళ మున్సిపల్ అయినప్పుడు వాటర్ విషయంలో మామూలుగా అక్కడి నుంచి హెచ్ఎండిఏ పరిధిలో ఉండే, దాన్ని మాట్లాడిన సోయి లేదండి. ఇప్పటి కూడా మేము చెప్తున్నాం, మా పార్టీ అధ్యక్షులు మాజీ మండల ప్రెసిడెంట్ గారు కూడా ఈ బిడ్డగా కోట్లాది రూపాయలు కూడా పెట్టిండు. నేను ఈనాడు కూడా చెప్తున్నా, అధికారులది కాదు, అధికారులతోటి చేయించుకోలేని అసమర్థత నాయకులు ఈ 10 సంవత్సరాలు చేసిన వాళ్ళు. ఇవాళ పార్టీలు ఉన్నారు, పార్టీతో పని చేయించుకోలేని అసమర్థులు. ఒక పైన బోర్డు, వాటర్ బోర్డు ఉంది. వాటర్ బోర్డు కూడా ఒక IAS officer, senior IAS officer తోటి ఈ సరఫరా అవుతుంది. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో అయినందుకు దీన్ని ఇమ్మీడియట్లీ వాటర్ విషయంలో వాళ్ళ పరిధిలో ఎంత వాటర్ అంటే అంత వాటర్ వస్తుందండి. సఫిషియెంట్ వాటర్ ఉంది. అందులో ఇంకో అదృష్టం ఏంది, మన ఘట్కేసర్లో దాదాపు వందలాది బోర్లు ఉన్నాయి. ఆ బోర్లను అందరు గతంలో ఉన్న ఆయన ఏం పట్టించుకున్న పాపాన్ని లేడు. అవి తుప్పు పట్టింది. కోట్ల రూపాయలతో మేము పనిచేసినాం, పైప్ లైన్ వేసినాం. కావున ఇది సున్నితమైన సమస్య. మనను మహిళలను వాళ్ళు మహిళల రోడ్డు మీదకి తీసుకొచ్చిందంటే ఘట్కేసర్ పట్టణంలో అందరూ ఆలోచన చేయాలి. ఇదంతా ఎలక్షన్ యొక్క డ్రామా. ఇది ఇలాంటి నాయకులకు కూడా మళ్ళీ అవకాశం ఇచ్చిర్రు అనుకో, ఇక మీరు రోడ్ల మీద కాదు, ఇల్లు అమ్ముకొని ఘట్కేసర్ నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కావున ఈ సున్నిత సమస్యను అధికారుల నిర్లక్ష్యం కాదు, అధికారుల నిర్లక్ష్యం అని ఇట్లా అనేది తప్పు. అధికారులతో చేయించుకోవాల్సిన నాయకుల నిర్లక్ష్యం అనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకనే పట్టణ ప్రజలు ఇప్పటికైనా నేను మంచి నాయకుని, పనిచేసే నాయకుని, శక్తి వంతుడైన నాయకుని, అనుభవం ఉన్న నాయకుని ఎన్నుకొని మేము ఏ ప్రజా సమస్యలు ప్రజలతోటి పదవులున్నా లేకున్నా ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన ఉండి ఇవాళ ఎంపీపీ గారు కానీ మేము కానీ ఇవాళ ఏ విషయంలో అయినా మేము ప్రజల పక్షాన ఉంటాం. ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. వాటర్ చిన్న సమస్య, అది ప్రభుత్వ పరిధిలో, వాటర్ బోర్డు పరిధిలో ఉంది. మనం కూడా గ్రేటర్ హైదరాబాద్లో కలిసిపోయినాం. ఆ గ్రేటర్ హైదరాబాద్ తోటి ఎన్ని నీళ్ళు అంటే అన్ని నీళ్లు వాడుకోవచ్చు. కావున ప్రజలను రోడ్ల పైన తీసుకొచ్చే చరిత్ర 30 సంవత్సరాల క్రితం ఉండే కరువులో ధీటుగా ఎదుర్కొన్న వాళ్ళం మేము. కావున దీన్ని ప్రజలందరూ గమనించాలి. ఈ ఓట్ల డ్రామాలు గ్రీమాలు కాదు, పనిచేయాలి. మనం ఎలక్షన్ వచ్చినాడు ఆ వ్యక్తిగతంగా చూస్తాం, అంతేగాని ఈ వాళ్ళను ఆఫీసులో పొంటి దిగ్బంధాలు చేసుడు ఏం కల్చర్ అండి. ఒక స్తంభం వేస్తాం, ఒక స్తంభం వేసి మొత్తం ఫోటో పెడతాం. ఎందుకంటే గతంలో చైర్మన్ గా ఉన్నప్పుడు ఫస్ట్ రాగానే వాడు వాడు పోల్లు వేసిరండి. ఎన్ని పోల్లు అండి? 20-30 పోల్లు వేసిరు. ఇంతవరకు తీగలు లేవు. తీగలు వేపించే కథ చూడు, ఒక్క పోల్ వేయాలి, ఫోటో కొట్టాలి. మరి నీళ్ళు ఇవ్వమని వద్దంటున్నావు. అధికారంలో ఉన్నోళ్ళు మీరే, ప్రభుత్వంలో ఉన్నోళ్ళు మీరే, ముఖ్యమంత్రి గారితో ఫోటోలు దిగుతుంటారు, అందరు ఉన్నారు. చేయించుకునే దద్దమ్మలే మా నాయకులు. ఘట్కేసర్ ఒక చరిత్ర ఉంది. ఏదైనా పార్టీలకు అతీతంగా జెండాలను, పార్టీలను అన్ని పక్కకు పెట్టండి. ఆ బ్రిడ్జి ఎంతసేపు అండి? ఒక బడ్జెట్లో 50 లక్షలు పెట్టిరు. మరి ఈసారి అయినా కూడా దాన్ని బ్రిడ్జి విషయంలో కానీ, ఈ మెయిన్ రోడ్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ ఇప్పుడు అంతా గ్రేటర్ పరిధిలో ఉంది, ఐఏఎస్ ఆఫీసర్ల పరిధిలో ఉన్నది. కావున దీన్ని గుర్తించి మన జెండాలు పార్టీలు పక్క పెట్టి పట్టణాభివృద్ధిలో ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా వ్యక్తిగతంగా ప్రజలు చూస్తారు, పనిచేసుకొని పప్పం కడతారు. కానీ ఈ డ్రామాలు గీమాలు అన్ని బంద్ చేయాలనేది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలకు నా యొక్క నమస్కారం.